ఇరాన్ లోని చాబహార్ పోర్టు అభివృద్ధి నిర్వహణను భారత్ దక్కించుకుంది. ఈ మేరకు ఇరాన్లో కేంద్ర నౌకాయాన జలమార్గాల శాఖ సహాయ మంత్రి sarbanadasonowal సమక్షంలో ఇరు దేశాలకు చెందిన ఉన్నతాధికారులు ఒప్పంద పత్రాలపై సంతకాలు చేశారు. ఈ ఒప్పందం కారణంగా చాబహార్ పోర్టును భారత్ మరింత అభివృద్ధి చేయడంతో పాటు షాహిద్ బెహెస్తి పోర్టు టెర్మినల్ నిర్వహణ చేపట్టనుంది. ఒప్పందం జరిగిన అనంతరం కేంద్ర మంత్రి సోనోవాల్ మీడియాతో మాట్లాడుతూ చాబహార్ పోర్టు నిర్వహణను భారత్ దక్కించుకోవడం వల్ల నౌకాయానంలో ప్రాంతీయంగా భారత్తో పాటు ఇతర దేశాలకు ఎంతో ప్రయోజనం కలుగుతుందన్నారు.
आज हम लोगों ने दस्तखत की है और ये बहुत साल से बातचीत चल रहे थे, इतना दिन तक तो ये शॉर्ट टर्म के थे, तो इसलिए इस पोर्ट के भविष्य को मजबूत बनाने के सिलसिले में और रीजनल कनेक्टिविटी को बढ़ावा देने के लिए प्रधानमंत्री मोदी जी का जो विजन है, उस विजन को साकार करने के लिए आज ऐसे एक ऐतिहासिक।